ఎస్, ఇప్పుడు న్యూస్ అప్డేట్ అవుట్ చూస్తున్నాము. అనంతపురం జిల్లా రాప్తాడులో ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై కొందరు వ్యక్తులు దాడి చేసిన సంఘటనను ఖండిస్తూ ఆరిలోవ వర్కింగ్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ మంగళవారం చినగదిలి రూరల్ తహసీల్దార్ శివన్నారాయణకు వినతిపత్రం సమర్పించింది. దాడి చేసిన వ్యక్తులను చట్టపరంగా కఠినంగా శిక్షించి పత్రికా స్వేచ్ఛను కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని వినతిపత్రంలో పేర్కొంటూ ప్రభుత్వం దృష్టికి తమ నిరసన తీసుకువెళ్లాలని అసోసియేషన్ సభ్యులు తహసీల్దారును కోరారు. అదేవిధంగా పెదగదిలి అంబేద్కర్ విగ్రహం వద్ద ఆంధ్రజ్యోతి పత్రికా ప్రతినిధిపై దాడిని నిరసిస్తూ పత్రికా స్వేచ్ఛను కాపాడాలని నినదించారు. ఈ కార్యక్రమానికి పలువురు రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల ప్రతినిధులు ఆరిలోవ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ సభ్యులకు మద్దతు పలుకుతూ తమ నిరసన వ్యక్తం చేశారు.
అనంతపురంలో జరిగిన సమావేశానికి కవర్ చేయడానికి, అంటే ప్రజాస్వామ్యబద్ధంగా నిర్మించబడిన సమావేశానికి విలేకరు కవర్ చేయడానికి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఆ విలేకరి పైన, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విలేకరి కృష్ణ పైన వైఎస్ఆర్ గూండాలందరూ కలిపి సామూహికంగా దాడి చేశారు. ఇటువంటి కవరేజ్ చేయొద్దన్నారు. ఎందుకంటే అక్కడ ఎవరు మనుషులు లేకపోవడం వలన ఆ ప్రాంతాన్ని ఎంతమంది ఉన్న ప్రజలు చూపించే ఉద్దేశంతోనూ ఆ విలేజ్ ఆ విలేకరు కవర్ చేయడానికి వెళ్తే ఆయన పట్టుకొని మీరెవరు, మీరెందుకు ఇక్కడికి వచ్చారు, మీరేంటని అడిగారు. నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విలేకరు అనేసరికి, మీరు ఏబిఎన్ ఆంధ్రజ్యోత, మా పేరు మీరు వ్యతిరేకంగా రాస్తారు, మిమ్మల్ని మేము మాత్రం విడిచిపెట్టేది లేదని చెప్పి ఆయన లోపల తీసుకెళ్ళి గట్టిగా చితకబాదారు. ఆ చావు దీని వరకు ఆయన వెళ్ళాడు. ఆయన అటువంటి వాడిని వెంటనే అపోలో హాస్పిటల్ జాయిన్ చేసి మెరుగైన వైద్యం అందిస్తున్నారు. కానీ దీనిపై డీజీపీ ఏమీ జరగలేదు అనడం కూడా చాలా విచారించవలసిన విషయం. వైసీపీలకు ఒక న్యాయం, ఏబిఎన్ ఆంధ్రజ్యోతులకు ఒక న్యాయం ఉండకూడదు అని దీన్ని ఖండిస్తున్నాం మేమంతాన్ని. ఏపీఎస్ ఆరిలోవ ఏపీడబ్ల్యూజే ఫెడరేషన్ ఆధ్వర్యంలోనే మేము దీన్ని నిరసన వ్యక్తం చేసి ఖండిస్తున్నాం. నేను ఆరిలోవ ప్రెసిడెంట్ కృష్ణపాత్రుని.